Hi, this is Priya. Welcome to A J News. చాలా మంది ఫోన్ పోయాక బాధపడుతూ ఉంటారు. కానీ విషయాలు ముందు తెలుసుకుంటే మీ ఫోన్ని ఒక్క రోజులోనే కనుక్కోవచ్చు. ఎలా అంటారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఇందుకు సంబంధించిన వివరాలను ఆంధ్రప్రదేశ్లోని Vijayawada కమిషనరేట్ పరిధిలోని ఏసీబీ ఆఫీసర్ రవికిరణ్ వివరించారు. మీ ఫోన్ పోతే గూగుల్లోకి వెళ్ళి W W W dot C E I R dot G O V dot in website open చేయాలన్నారు. ఓపెన్ చేశాక ఆల్టర్నేటివ్ నెంబర్తో సైట్లో లాగిన్ కావాలన్నారు. ఇప్పుడు పోయిన ఫోన్కు సంబంధించిన IMEI నెంబర్ను ఎంటర్ చేయాలన్నారు. ఇలా చేయడం ద్వారా పోయిన ఫోన్లో ఎవరైనా సిమ్ వేసినట్లయితే అటు వివరాలు మీ ఆల్టర్నేటివ్ నెంబర్ ఉన్న ఫోన్లో కనబడతాయన్నారు. లేదంటే పోయిన ఫోన్ యొక్క IMEI నెంబర్తో నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేసుకోవచ్చని తెలిపారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.
అందరికీ నమస్కారం. I would like to mention you all of you, అందరి పబ్లిక్కి ఈ రెండు అంశాల మీద మెయిన్గా చెప్పాలనుకుంటున్నాను. మెయిన్గా లాస్ట్ ఫోన్, మొబైల్ ఫోన్ పోయినా సరే ఆర్ ఎల్స్ దొంగలించినా సరే, you can use a website C E I R C E I R in which you can enter your I M E I details and you can block your phone and again unblock your phone if after it is found. So మీ అందరికీ మళ్ళీ మళ్ళీ ఒక విజ్ఞప్తి, వెబ్సైట్ CEIR డాట్ ఇన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్ కానీ పోతే అందులో లాగిన్ చేసుకొని మీ లాగిన్ ఆల్టర్నేటివ్ ఫోన్ నెంబర్తో మీ stolen mobile I M E I number enter చేసుకోండి. ఎంటర్ చేసుకుంటే ఖచ్చితంగా మీ ఫోన్ ఎవరు రేపు పొద్దున్న వేరే వాళ్ళు ఎవరైనా దొరికినా, వాళ్ళు వేరే ఫోన్ ఏమైనా సిమ్ కార్డ్ ఏమైనా పెట్టాలని ట్రై చేసినా ఇన్ఫర్మేషన్ మీకు ఆల్టర్నేట్ మొబైల్ ఫోన్కి ఇమీడియట్గా తెలుస్తుంది. సో మా కమిషనరేట్ ఆఫ్ Vijayawada కమిషనరేట్ తరపున as per directions of Commissioner sir C P sir Rajasekhar I P S గారు ఆదేశాల మేరకు మీ అందరూ దయచేసి CEIR వెబ్సైట్ని యూటిలైజ్ చేస్తారని ఆశిస్తున్నాను. And at the same time, any types of cyber fraud అయితే ఇమీడియట్గా దయచేసి కాల్ చేయండి. One nine three zero one nine three జీరోకి ఇమీడియట్గా కాల్ చేయండి, so that your services will be utilize. Thank you.